Rajannasiricilla జిల్లా బోయిన్పల్లి మండలం వరదవెల్లిలో గుట్టపై స్వయంభుగా వెలిసిన దత్తాత్రేయుని నలభై మూడవ జయంతి ఉత్సవాలు సోమవారం నుంచి ఈ నెల ఇరవై ఏడు వరకు అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. మూడు రోజుల పాటు జరిగే దత్త జయంతి ఉత్సవాలకు భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా గుట్టపైకి వెళ్లేందుకు నిర్వాహకులు రెండు బోట్లను ఏర్పాటు చేస్తున్నారు. గుట్టపై దత్తాత్రేయుడు గత నాలుగేళ్ల క్రితం స్వయంగా వెలిశారని, నలభై సంవత్సరాల నుంచి గుట్టపై దత్తాత్రేయ జయంతి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని కమిటీ సభ్యులు అర్చకులు రత్నాకర్ శర్మ తెలిపారు. గుట్ట జలాశయంలో మునిగి ఉండడంతో కేవలం జయంతి ఉత్సవాలకు గుట్టపైకి రావడం జరుగుతుందన్నారు. మూడు రోజుల పాటు జరిగే ఉత్సవాలలో మొదటి రోజు అఖండ దీపారాధన, కలశ స్థాపన, ఏకాదశ రుద్రాభిషేకములు, హారతి కార్యక్రమం, రెండవ రోజు మంగళవారం అభిషేకాలు, దత్తస్వామి జయంతి సందర్భంగా సామూహిక సత్యదత్త వ్రతములు, గురుపూజ, హారతి, భజన కార్యక్రమాలు ఉంటాయని, మూడో రోజు బుధవారం అభిషేకములు, సత్యదత్త వ్రతాలు, హారతి, భజన కార్యక్రమాలు ఉంటాయని, మూడు రోజుల పాటు భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరారు.
దత్తాత్రేయ స్వామి దేవాలయం ఉన్నదని. తర్వాత మన పక్కకున్నది ఏంది? మాండవ్య నది. ఆ మాండవ్య నదిని మన ప్రభుత్వం
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. మన భారతదేశంలోనే లేనటువంటి అరుదైనటువంటి క్షేత్రము రాహుశయన దత్తుడు. తెలంగాణ రాష్ట్రంలోని rajannasiricilla జిల్లా బోయిన్పల్లి మండలం వరదవెల్లి గ్రామంలో గుట్టపై వెలిసినటువంటి సనాతనమైనటువంటి మూర్తి. గత నాలుగు వందల సంవత్సరాల క్రితం వెంకటావధూత అనేటువంటి అవధూత తీవ్రమైనటువంటి తపస్సు చేస్తే స్వామివారి దర్శనమిచ్చి రాహుశయన మూర్తిగా ఆవిర్భవించడం జరిగింది. సనాతన మూర్తి. గత నలభై మూడు సంవత్సరముల నుండి దత్త జయంతోత్సవ దత్త జయంతోత్సవ వార్షికోత్సవ వేడుకలు చాలా అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నాయి. మరి ఈ సంవత్సరం కూడా రేపు అనగా సోమవారం ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై మూడు సోమవారం రోజున ఉదయం ఎనిమిది గంటలకు ఏకాదశ రుద్రాభిషేకములు మరియు భజన హారతి కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా మంగళవారం నాడు ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై మూడు మంగళవారం రోజున దత్త జయంతోత్సవ సందర్భంగా రుద్రాభిషేకములు మరియు సామూహిక సత్యదత్త వ్రతములు, గురు పూజ, హారతి, భజన కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా బుధవారం నాడు ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు రోజున కూడా మరి రుద్రాభిషేకము, సామూహిక సత్యదత్త వ్రతములు మరియు గురు పూజ, అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. కాబట్టి భక్తులంతా కూడా ఈ మూడు రోజుల కార్యక్రమంలో విశేషంగా పాల్గొని ఇక్కడ సత్యదత్త వ్రతం ఆచరించినట్టయితే మరి ఆరోగ్యం లేనటువంటి వారికి ఆరోగ్యం, ఐశ్వర్యం లేనటువంటి వారికి ఐశ్వర్యం, సంతానం లేనటువంటి వారికి సంతానం, రాహుగ్రహం చాలినటువంటి వాళ్ళకు రాహుగ్రహం దోషాలు పోతాయి, మరి నవగ్రహ బాధలు గ్రహ పీడలు కూడా పోతాయి, సర్వాభిష్టములు నెరవేరుతాయి. కాబట్టి మూడు రోజుల కార్యక్రమంలో భాగంగా మనకు దత్తాత్రేయ దేవాలయ కమిటీ వారు మిడుమానేరులో ఉంది కాబట్టి క్షేత్రము మూడు రోజులు బోటు సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి ఇలాంటి చక్కటి అవకాశాన్ని వినియోగించుకొని స్వామివారి యొక్క దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి కరుణా కటాక్షములకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాం. జయ గురు దత్త, శ్రీ గురు దత్త, అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త దత్త దత్త.